హాయ్ అండి, ఈరోజు వార్తలు చూద్దాం ఒకసారి. అంబానీని మించిన అదాని, పదకొండు పాయింట్ ఆరు లక్షల కోట్లకు పెరిగిన సంపద. రెండో ప్లేస్లో ముఖేష్ సంపద రెండో ప్లేస్లో ముఖేష్ సంపద వచ్చేసి పది పాయింట్ ఒకటి నాలుగు లక్షల కోట్లంట. సంపదలో రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ, అదాని గ్రూప్ సంస్థల అధినేత గౌతమ్ అదాని దాటేశారు. అదాని సంపద పదకొండు పాయింట్ ఆరు లక్షల కోట్లకు పెరగడంతో ఆయన దేశంలో ధనవంతుల జాబితాలో ఫస్ట్ ప్లేస్లో నిలిచారు. పది పాయింట్ ఒకటి నాలుగు లక్షల కోట్లతో ముఖేష్ అంబానీ రెండో ప్లేస్లోకి పడిపోయారు. గత పదేళ్లలో గౌతమ్ అదాని సంపద నలభై నాలుగు వేల కోట్ల నుంచి పదకొండు పాయింట్ ఆరు లక్షల కోట్లకు పెరగడం విశేషం. హురూన్ రెండు వేల ఇరవై మూడు రిచ్ రిచ్ లిస్టులో హెచ్ఎస్ హెచ్సిఎల్ ఫౌండర్ శివనాడర్ ధనవంతుల జాబితాలో మూడో ప్లేస్లో ఉండగా, సిరమ్ ఇన్స్టిట్యూట్ అధినేత సైరస్ పూనావాలా నాలుగో ప్లేస్లో ఉన్నారు. అదేవిధంగా సీఎం అన్నకు నోటీసులు. హైదరాబాద్ మాదాపూర్లోని అసో అమర్ సొసైటీలో తిరుపతి రెడ్డి ఇల్లు తిరుపతి రెడ్డికి ఇల్లు అది దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉందని తెలిసిన అధికారులు నెల రోజుల్లో స్వచ్ఛందంగా కూల్చివేయాలని రంగారెడ్డి కలెక్టర్ నోటీసులు, లేదంటే తాము కూల్చివేస్తామని హెచ్చరిక. దుర్గం చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలోకి అక్రమ నిర్మాణాలు చేపట్టిన మొత్తం రెండు వందల నాలుగు మందికి నోటీసులు. లిస్టులో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డితో పాటు సినీ వ్యాపార ప్రముఖులు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారంట. అక్రమం అయితే కూల్చేయండి, నేను కొన్నప్పుడు ఎఫ్టీఎల్ పరిధిలో ఉందా ఉందని నాకు తెలియదు తిరుపతి రెడ్డి. కాస్త టైం ఇస్తే సామాన్లు తీసుకొని బయటకు వెళ్తానని వెళ్ళాడంట. అక్రమ నిర్మాణాలకు అనుమతులు ఇచ్చిన అధికారులపై కేసులు. మార్కెట్ రేటుకే భూసేకరణ కొత్త విధానం అమల్లోకి తేవాలని భావిస్తున్న సర్కార్. Are and are ప్యాకేజీలో మార్పులు చేసేందుకు కసరత్తు. రైతులు నష్టపోకుండా తగిన పరిహారం ఇవ్వాలని యోచన. ఎర్రవల్లిలో కేసీఆర్ను కలిసిన కవిత, స్వాగతం పలికిన కార్యకర్తలు. వరంగల్ హెల్త్ సిటీ టీమ్స్ అంచనాల పెంపుపై విజిలెన్స్ ఎంక్వైరీ. హెల్త్ సిటీ వ్యయాన్ని యాభై యాభై ఆరు శాతం, టీమ్స్ల వ్యయాన్ని ముప్పై మూడు శాతం పెంచిన గత బీఆర్ఎస్ సర్కారు. Are and B అధికారులపై సీఎం రేవంత్ ఆగ్రహం. ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వాలని ఎన్ఫోర్స్మెంట్కు ఆదేశం. త్వరలో భారత్ డోజో యాత్ర, రాహుల్ గాంధీ ప్రకటన. మార్షల్ ఆర్ట్స్ను యూత్కు పరిచయం చేయడమే లక్ష్యమని వెల్లడి. ఓయూకు జియో ఫెన్సింగ్, త్వరలో ఇస్రోతో వర్సిటీ ఒప్పందం. భూముల పరిరక్షణకు సర్కారు చర్యలు. శాటిలైట్ ద్వారా రోజువారీ ఫోటోలు, అక్రమాలను ఎప్పటికప్పుడు గుర్తించే అవకాశం. నాలుగు రోజులు భారీ వర్షాలు అంటూ ఇక్కడ వార్తలు వచ్చింది. ఎదురుగాలులు వీస్తాయని వాతావరణ శాఖ హెచ్చరిక. పద్దెనిమిది జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్. హైదరాబాద్లో ఆకస్మిక అకస్మాత్తుగా భారీ వర్షాలు పడతాయని వెల్లడి. ఎల్ఎండి ఏరియాలో అక్రమ అక్రమాల తొలగింపు. కరీంనగర్లోని ఎల్ఎండి సమీపంలో జాగాలు కబ్జాకు చేసి కబ్జా చేసి అక్రమంగా చేపట్టిన నిర్మాణాలను అధికారులు గురువారం కూల్చివేశారు. అక్రమదారులను స్థానికులు అడ్డుకోవడంతో అక్కడ కొంత ఘర్షణ వాతావరణం నెలకొంది. మహబూబ్నగర్లో కూల్చివేతలు. మహబూబ్నగర్లో అక్రమాలపై రెవెన్యూ ఆఫీసర్లు చర్యలు ప్రారంభించారు. కబ్జాలపై నెల రోజులుగా విచారణ జరిపి జరిపిన ఆఫీసర్లు మొత్తం డెబ్బై ఎనిమిది ఇళ్లకు ఎలాంటి పర్మిషన్లు, పట్టాలు లేవని తేల్చారు. దీంతో గురువారం తెల్లవారుజామున కూల్చివేతలు ప్రారంభించారు. ఇది కూల్చివేతల సర్కార్ హరీష్. కాంగ్రెస్ది ప్రజాప్రభుత్వం కాదని కూల్చివేతల ప్రభుత్వం అని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. హైదరాబాద్ బ్రాండ్ సహా అన్నింటినీ కూల్చివేస్తామన్నారు.
హైడ్రా పేరిట డ్రామాలు ఆడుతున్నారని ఇక్కడ వార్త. హైడ్రా పేరుతో వసూళ్లకు పాల్పడితే కఠిన చర్యలు, అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరిక. ఆఫీసర్లపై నిఘా పెట్టాలని ఏసీబీ విజిలెన్స్ ఆదేశం. హైడ్రాకు మరిన్ని పవర్స్, మరిన్ని అధికారులతో పాటు సిబ్బంది కేటాయింపు. ఓఆర్ఆర్ పరిధిలోని చెరువులు, నాలాల బాధ్యత హైడ్రాకే. గండిపేట, హిమాయత్ నగర్, హిమాయత్ సాగర్ రక్షణ కూడా. నోటీసుల నుంచి కూల్చివేతల దాకా హైడ్రా ఆధ్వర్యంలోని విధి విధానాలు ఖరారు చేసి ఖరారుకు సీఎస్ ఆదేశాలు. అదేవిధంగా ఈరోజు వార్తలు వా- వాస్తవాలు. Okay friends, bye.